పాడేరు వాస్తవులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ పాలకోడేటి దుర్గారావు గారు, వారి శ్రీమతి మరి నాగలక్ష్మి గారు, వా నాగలక్ష్మి దంపతుల జ్యేష్ఠ కుమారుడైనటువంటి పాలకోడేటి శ్రీనివాసు మరి మరియు వారి శ్రీమతి వరలక్ష్మి దంపతుల కుమార్తె అయినటువంటి కుమార్తె చిరంజీవి లిఖితాశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. ముందుగా లిఖితాశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరం ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు ఇటువంటి మరి ఎన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని వారు వారి కుటుంబం దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య శ్రీ సంపదలతో ఆ భగవంతుడు కలగజేయాలని ప్రార్థిస్తూ ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి లిఖితశ్రీని జ్ఞాపకం చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.